జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి తొమ్మిదవ నెలలో అనగా ఈ భాద్రపద మాసంలో ఒకటో తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, ప్రేమికులకి, కొంతమంది ఒకరి మీద ఒకరు ఇష్టపడేటటువంటి భావం కలిగిన వారికి, కొంత వివాహేతర సంబంధ సంబంధించినటువంటి సమస్యలు కలిగిన వారికి కూడా ఏ విధమైనటువంటి పరిస్థితులు, ఏ విధమైనటువంటి అనుకూలతలు, ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి తగు జాగ్రత్తలు, ఏ విధమైనటువంటి పరిస్థితులని అనుసరిస్తూ ముందుకు పోవాలి, ఏ ఏ అంశాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను ఒక నాలుగు నుంచి ఐదు పాయింట్ల వారీగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మాత్రం తప్పకుండా మీకు తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో మొట్టమొదటి అంశం ఏమిటంటే, గతంలో ఉన్నంత ప్రేమ ఈ సమయంలో లేకపోవటము, ఒకరు వారిని కావాలని ఇష్టపడేటటువంటి వారు ఫోన్ చేస్తే సరిగా పట్టించుకోకపోవటము, మాట్లాడకపోవటము, తర్వాత ఏనాడు కూడా వారి దగ్గర నుంచి ఇటువంటి సమాధానం వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి సమాధానంగా, అంటే ఇక మీదట నువ్వు నాకు వద్దు, అవసరం లేదు, నీ పని నీది, నా దారి నాది, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, లేదా మా భర్త ఒప్పుకోవట్లేదు, మా భార్య ఒప్పుకోవట్లేదు, అమ్మా నాన్న ఒప్పుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇలాగా వేరే పరిస్థితుల వల్ల దేనివల్ల నాకు కుదరట్లేదు, నేను డ్రాప్ అవుతున్నా అనేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి అంశం స్త్రీ పురుషుల మధ్య ఇష్టపడేటటువంటి బంధం మధ్య వీరికి ఏర్పడి దాని వలన విడిపోయేటటువంటి ప్రమాదం మాత్రం ఎక్కువగా ఈ సమయకాలంలో ఉంది ఒకటి. ఇక రెండో అంశం, సహజంగా ఇటువంటి విడిపోయేటటువంటి పరిస్థితి వారి స్వతహాగా వారిలో ఉన్న తప్పు వల్ల, ప్రేమ విడిపోవటం వల్ల, వారి మీద ఇష్టం కోల్పోవటం వల్ల, వారి మీద మనసు లేకపోవటం వల్ల జరిగేది కాకుండా మధ్య వాళ్ళ పరిచయం అవటం వల్ల, మధ్య వారు కావాలని చెప్పి వీరు చెప్పుడు మాటలు చెప్పి వీరిని మార్చటం వలన, లేకపోతే వీరి మైండ్ని ఏదే రకంగా సైడ్ ట్రాక్ చేసి కొన్ని లేనిపోయినటువంటి చెడు ప్రభావాలు ప్రయోగాలు చేయటం వలన కూడా వీరు ఈ సమస్యకు లోనయ్యి పూర్తిగా దూరం అయ్యేటటువంటి ప్రభావం ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో మాత్రము జరుగుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు.
ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకి చెబితే ఏమనుకుంటారో, తల్లిదండ్రులకు తెలియపరచాలా వద్దా అనుకునేటువంటి కొంతమందిని మనం పరిగణనలో తీసుకొని పరిశీలించినట్టయితే, సహజంగా ప్రేమ అనేది ఇరువురు మధ్యకు సంబంధించిందైనా వివాహం అనేది పెద్దల వారి సమక్షంలో జరగాల్సింది ఒకటి. కొంతమంది పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు విడిపోయి విడోస్గా ఉండి, లేదంటే సంబంధాలు తెగిపోయి ఏదో ఒకరిని ఇష్టపడుతూ ఆ విషయాలను కూడా బయటకు చెప్పుకోలేకుండా బాధపడేటువంటి వారు కూడా కొంతమంది ఉంటారు. ఈ తరహా సంబంధించిన వారికి మాత్రము మీ పెద్దవాళ్ళకి తెలియపరచడం ఈ సమయకాలం సరైనటువంటి సందర్భమైనటువంటి అంశం. కాబట్టి మీ మనసులో ఏదైనా ఒక అంశం ఉండి ఆ ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని తెలియపరిచేటటువంటి యోచన ఏదైతే ఉందో ఆ విషయాన్ని మీరు తెలియపరచడం చాలా మంచిది. అంటే పూర్తి విషయాన్ని తెలియపరచకపోయినా మీ ఇష్టాయిష్టాలని, మీరు ఇలా ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని, మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరిచే ప్రయత్నం తప్పకుండా చేయండి. ఇక ఈ రాశి కలిగినటువంటి యువత యువకుల మధ్య, స్త్రీ పురుషుల మధ్య, ప్రేమికుల మధ్య, ఇలాంటి కొంత వివాహేతర సంబంధ బంధాలు కలిగినటువంటి వారి మధ్య కూడా జరిగేటటువంటి ఇంకొక సమస్య ఏమిటంటే, మీ మధ్య కొంతమంది మనుషుల యొక్క చెప్పుడు మాటల వలన తర్వాత కావాలని ఒకరి మీద ఒకరికి అనుమానం కలిగించి తర్వాత మీకు తెలియని అంశాల్లో మీకు కూడా ఉంటూ మీతోనే ఉంటూ మీకు స్నేహితులుగా నటిస్తూ వాళ్ళ వైపు అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని లేనిపోయినటువంటి దుష్ట సాహసాలు కూడా చేసి విడతీయటానికి కూడా కొన్ని ప్రభావాలు చేస్తారు. అటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటము ముఖ్యంగా మగవారి కన్నా ఆడవారికి ఎక్కువ ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి కన్యారాశి స్త్రీలలో మాత్రం ఎంతో జాగ్రత్తగా మెసులుకోవటం చాలా ప్రథమం. ఇక చాలా కాలంగా ప్రేమికులుగా ఉన్నవారు, దూరమైన వారు తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు కూడా కొంతవరకు సత్ఫలితాన్ని ఇస్తాయని చెప్పవచ్చు. ఇక చాలామందిలో భార్యాభర్తలు కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నాక పిల్లలు ఉండి సంతానం ఉండి కూడా మధ్యలో పరాయి వ్యక్తి ప్రేమలోనూ లేదంటే పరస్త్రీ యొక్క అభిమానంలో పడిపోయి కోర్టు చుట్టూ గొడవలని, పిల్లలు ఉండి కూడా ఒకరికొకరు సంబంధం లేకుండా కలిసి ప్రశాంతంగా జీవించాల్సిన బ్రతుకుని పది మందిలో నవ్వులు పాలు చేసుకునే స్థితికి వచ్చి మానసికమైనటువంటి వేదనలు పెట్టుకొని బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం వారు వారి ఆ సమస్యల నుంచి బయటపడటానికి కూడా సమయము, కాలము ఒక మంచి సంకల్ప ప్రభావం వాళ్ళకు ఏర్పరుస్తుందని చెప్పవచ్చు. ఆ సమస్య నుంచి కూడా వాళ్ళు బయటపడేటటువంటి దారి కూడా ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో మాత్రం తప్పకుండా ఎదురవుతుంది. కాబట్టి కొంతమంది అత్తామామల వలన, ఆడబిడ్డల వలన, తర్వాత ఇంట్లో పెట్టేటటువంటి కష్టాల వలన, బాధల వలన విడిపోయి తర్వాత వేరే వాళ్ళ ఇంట్లో ఉండి కోర్టుకి కేసులు, ఇవన్నీ గత రెండు మూడేళ్ల క్రితం కొంచెం అరుదుగా ఉండే, ఎక్కువగా ఉండేవి. ఇప్పుడేమో పరాయి వ్యక్తి, పరస్త్రీ స్నేహం వేరే వాళ్ళ జీవితంలో రావటం, పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత పిల్లలు ఉండి కూడా వేరే వాళ్ళని ఇష్టపడతాం, వాళ్ళ వల్ల విడాకులు తీసుకునేటువంటి పరిస్థితులు రావటం ఈ మధ్య కాలంలో ఎక్కువైనాయి. కాబట్టి అటువంటి తరహా సంబంధించిన సమస్యలు కూడా పూర్తిగా తగ్గించుకొని ఆ బంధాలు కూడా మళ్ళీ శాశ్వతంగా కలుపుకునే ప్రయత్నాలు గతంలో చేసినా కానీ కానివి ఈ సమయకాలంలో చేయండి. దానివల్ల తప్పకుండా మీకు మంచి సత్ఫలితాలు కూడా పొందుతారు. ఇక ఈ అక్రమ సంబంధాలలో యువత యువకుల మధ్య కానీ, యుక్త వయసు పెద్ద వయసు కలిగిన వాళ్ళ మధ్య కానీ వస్తున్న సమస్య ఒకటి, దానికి పరిష్కారం ఈ ఈ సమయకాలంలో ఎలాగుంటుంది, ఒక మేజర్ ఇష్యూ ఏం జరుగుతుందనే దాని గురించి పరిశోధన చేస్తే, ఈ ప్రేమికుల మధ్యలో కొంతమంది ఉద్యోగాలకు వెళ్ళి IT రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో, తర్వాత విదేశాలలో అక్కడ ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడ అనుకోకుండా ప్రేమ అభిమానం ఏర్పడటము, ఆ ప్రేమలో కొన్ని లివింగ్ రిలేషన్లో కొంతమంది, తర్వాత వ్యక్తిగతంగా ఇరువురు మధ్య ఇష్టము, ప్రేమ, అభిమానం, బంధం ఏర్పడటం కొంతమందిలో, కొంతమంది బతుకు తెరువు కోసం వెళ్ళిన కాడ, తర్వాత కొంతమంది అవసరాలకి పరాయి వ్యక్తుల మధ్యలో ప్రేమ అభిమానంగా ఏర్పడతాము, తర్వాత పెళ్ళి పిల్లలుండి అన్ని విధాలుగా నలుగురు చెప్పగలిగిన వారై ఉండి కూడా కొన్ని చిన్న చిన్న పరిచయాలు వివాహేతర సంబంధాలుగా ఏర్పరచుకొని తర్వాత వెళ్ళినంత ఈజీగా సమస్యలోంచి బయటకు రాలేక బాధపడుతూ కొంతమంది వారి నుంచి దూరం అయిపోయాక వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక బాధపడేటటువంటి మార్గం కలిగిన వారికి కానీ, అలాగే ఈ ఉద్యోగాలు బతుకు తెరువుల్లో కూడా వెళ్ళి అక్కడ పరిచయాలు ఏర్పడి మొదట్లో పెళ్లి చేసుకుంటానని చెప్పి అన్ని విధాలుగా స్నేహంగా కలిసి తిరిగాక తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, కులాలు నచ్చలేదు, మతాలు నచ్చలేదు, ఈ తరహా సంబంధించిన సమస్యలను అడ్డు పెట్టుకొని ఆ విధంగా బాధపడేటటువంటి ప్రేమలు కూడా ఏవైతే ఉన్నాయో అటువంటి సమస్యలతో బాధపడుతూ తిరిగి ఫోన్లు చేస్తున్న వాళ్ళు ఎత్తకపోవటము, సమాధానం అనుకూలంగా రాకపోవటము, ఒకప్పుడు మనం చేయకపోతే చేయలేదని బాధపడేవాళ్ళు ఈరోజు చేస్తున్నా కానీ సమాధానం రానిటువంటి పరిస్థితుల్లో ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టి స్విచ్ ఆఫ్లో పెట్టి ఈ తరహా సంతోషము, ఆనందం, శాడిజం పొందేటటువంటి పరిస్థితులు కలిగిన వారి నుండి కూడా మీకు మీరు పడుతున్న వేదన నుంచి బయటపడేటువంటి దారి ఈ సమయకాలంలో భగవంతుడు సమయము కాలము తప్పకుండా ఒక ప్రభావితమైనటువంటి ఒక మార్గం ద్వారాగా మీ సమస్య నుంచి మీరు బయటపడే దారి దొరుకుతుంది ఒకటి. తర్వాత చాలామందిలో కూడా ఒక సమస్య నిత్యం జరుగుతూ ఉంది అంటే అది ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుందో తెలుసుకోలేని మూర్ఖత్వం వల్ల కొంతమంది పోయి ఆ సమస్యని పెంచి పెద్ద చేసుకుంటూ ఉంటారు. ఎక్కడైనా మనకు అనుకూలంగా ఉండి ఎన్నో ఏళ్లగా మనతో సన్నిహితంగా ఉండి వారు మనస్తత్వం ఏంటో తెలిసిన తర్వాత కూడా వాళ్ళు మనకు వ్యతిరేకంగా తిరిగారు అంటే తర్వాత ఒక సన్ని ఒక సక్రమమైనటువంటి దారుల్లో నుంచి ఒక అక్రమమైనటువంటి దారుల్లో పోతున్నారు అంటే దాంట్లో కొంత చెడు ప్రయోగాలు, శుద్ర ప్రభావాలు, మందులు, మరుగు మందులు, వశీకరణాలు, తాంత్రిక పూజలు, తామసిక మంత్రాలు, ఇటువంటి కార్యాలు జరిగినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండవలసిన వారు ఎదుటి వారికి అనుకూలంగా మారిపోయి మనకు వ్యతిరేకంగా మారేటటువంటి ప్రత్యామ్నాయ ప్రభావాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి అవి ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయో తెలుసుకొని ఆ తరహా సంబంధించిన సమస్యల్లో నుంచి కూడా బయటపడేసేటటువంటి మార్గం కూడా చేసుకోవడం కొంతమందికి తెలియదు. సమస్య వచ్చి బాధపడేసరికి దాని నుంచి ఓ ఇదైపోతుంటారే తప్ప ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియదు. కాబట్టి సమస్య ఏదైనా దానికి సంబంధించిన పరిష్కారాన్ని పూర్తిగా తెలుసుకోగలిగితే పూర్తిగా నూటికి నూరు శాతం తీరుతుంది. అలాగే ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించినట్టుగైతే మీ సమస్యను నూటికి నూరు శాతం పూర్తిగా పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే మేము ఇంకా కొన్ని కొన్ని విషయాలు ముందుకు చెప్పబోయేటటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను కూడా కొన్ని రాశి ఫలితాలే కానీ తర్వాత ప్రేమ ఫలితాలకు సంబంధించిన ఎన్నో విషయాలు కూడా మీరు తెలుసుకోవడానికి, తెలుసుకొని ఆయా సమస్యలు పడకుండా మీరు ముందుకు పోవడానికి కింద కనబడుతున్నటువంటి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తిగా మేము చెప్పే వీడియోలను ప్రతిదీ కూడా మీరు తెలుసుకునే మార్గం చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.